ప్రధాని నరేంద్ర మోడీ సాహసోపేతంగా తీసుకున్న నిర్ణయాలలో డిమానిటైజేషను, అలాగే కొన్ని కొన్ని ఉన్నాయి. వాటి తర్వాత అత్యంత కీలకంగా మనకి చెప్పుకోదగ్గటువంటి నిర్ణయం ఏంటంటే article 370 రద్దు. ఆర్టికల్ 35A, article 370 అంటే ఏంటో మనం గతంలో ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం. అయితే ఆగస్ట్ 5, 2019న వీళ్ళు బిల్లు ప్రవేశపెట్టి తొలగించడం జరిగింది. మళ్ళీ అదే ఏడాది అక్టోబర్ 31, 2019 అంటే లైక్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా నిర్ణయం తీసేసుకున్నారు. అండ్ అప్పటికే రక్షణ శాఖ భారీ భారీ బలగాలను అక్కడికి పంపించేసి ఎలాంటి గొడవలు జరగకుండా జాగ్రత్త పడ్డారు. అండ్ దేశంలో కూడా ఈ ప్రకటన వెలువడ్డ తర్వాత అఫ్కోర్స్ ప్రతిపక్షాలు, కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి వాళ్ళందరూ వ్యతిరేకించినప్పటికీ ఎక్కడ గొడవలు అల్లర్లు జరగకుండా చాలా జాగ్రత్త పడ్డారు. అండ్ జమ్మూ కాశ్మీర్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విడదీయడం అయితే జరిగింది. ఒకటి లద్దాఖ్, మరొకటి జమ్మూ అండ్ కాశ్మీర్. అండ్ ఇంతకు ముందు అయితే అక్కడికి ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు, ఎవరు బిజినెస్ చేసేవాళ్ళు కాదు, బయట నుంచి అక్కడికి ఉద్యోగాలు చేయడానికి ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు, చూడ్డానికి పర్యాటక రంగం కూడా అసలు ఎవరిని అనుమతించేది కాదు. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం బిజినెస్ చేసుకోవచ్చు, అక్కడ ల్యాండ్స్ కొనొచ్చు, అక్కడ హాస్పిటళ్ళు, స్కూల్స్ ఏవైనా కట్టుకోవచ్చు, హోటల్స్ కూడా పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా బిజినెస్ చేసుకోవచ్చు, లద్దాఖ్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇప్పటికీ వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఈ నిర్ణయాన్ని మాత్రం చాలామంది స్వాగతిస్తే, మరి ఇంత మంచి విషయాన్ని ఏదో ఒకటి సినిమా తీస్తే బాగుండు అని గతంలో చాలామంది అనుకున్నారు. Uri the surgical strike cinema తీసినటువంటి ఆదిత్య article 370 సినిమాను కూడా తీస్తే బాగుండు అనుకున్నాడు, తీసేశాడు మొత్తానికి. దీంట్లో ప్రియమణి అండ్ అలాగే yami gautam మంచి మంచి క్యారెక్టర్స్ చేసినప్పటికీ అండ్ అవార్డ్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ చేశారు, ఇంకా అద్భుతంగా చెప్పుకోవాలి. నరేంద్ర మోడీ క్యారెక్టర్ కూడా దీంట్లో ఉంటుంది. మొత్తం article 370 రద్దు, దానికి ముందు జరిగిన పరిణామాలు ఇవన్నీ కూడా నీట్గా సినిమాలో చూపించడం జరిగింది. ఇది ఒక మంచి లెసన్ లాగా చిన్నపిల్లలందరూ కూడా పేరెంట్స్ ఫ్యామిలీతో కూర్చొని నీట్గా ఎంజాయ్ చేసే సినిమా, అంటే తెలుసుకోదగ్గ సినిమా, సంథింగ్ నేర్చుకోవాల్సినటువంటి సినిమా. ఈ సినిమాని ఇంతగా మనం చెప్తున్నాం కదా, మరి ఎంతమంది నేర్చుకున్నారు అంటే చాలామంది చూసారనే ఒక వార్త వచ్చింది. అండ్ దీన్ని ఇప్పటివరకు ఒక 60 కోట్ల వరకు అయితే వసూలు చేసింది, 50 కోట్లు దాటిపోయాయి. ముందు ముందు ఇంకా ఇంకా వసూలు చేస్తుందనే అనుకుంటున్నారు అందరూ. అంటే ఓన్లీ పెద్ద పబ్లిసిటీ ఏం లేదు, కేవలం మౌత్ టాక్తోనే సినిమా దూసుకెళ్ళిపోతుంది. వీళ్ళు చూసిన వాళ్ళు వాళ్ళకి చెప్పడం, వాళ్ళు చూసిన వాళ్ళు వీళ్ళకి చెప్పడం. ఇంకా చెప్పాలి అంటే మన స్కూల్స్ కూడా చిన్నపిల్లలకి సపరేట్ షోస్ వేసి సినిమా చూపించాల్సిన అవసరం కూడా ఉంది చెప్పాలి అంటే. సో మరి తీసుకెళ్తే బాగుండనేదే ఫీలింగ్. చూద్దాం, అందరికీ సినిమా రీచ్ అయితే రేపటి రోజు పరీక్షల్లో కూడా వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది, దీని గురించి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినా అవలీలగా ఆన్సర్స్ చేయడానికి. సో మొత్తానికి ఆదిత్య డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమా కొత్త సంచలనాలుగా అయితే తెరలేపిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇలాంటి సినిమాలో పార్ట్ అయినందుకు ప్రియమణి, yami gautam కూడా వాళ్ళు నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. నన్ను అడిగితే అవార్డ్స్ ఎన్ని ఇచ్చినా కూడా తక్కువే ఇట్లాంటి కొన్ని కొన్ని మంచి రోల్స్కి. బట్ she deserves, ఎందుకంటే ఎంత కాదన్నా ప్రియమణి తొలి సినిమాతోనే నేషనల్ అవార్డు గెలిచినటువంటి ప్రియమణి అనమాట. పెళ్ళైన కొత్తలోకే వచ్చింది నేషనల్ అవార్డు. సో ఇలాంటి క్యారెక్టర్స్ అండ్ ఈవెన్ విలన్ సినిమాలో చేసినటువంటి క్యారెక్టర్ కానీ, మన నిన్న భామా కలాపంలో చేసినటువంటి క్యారెక్టర్ కానీ, బోల్డ్ అని ప్రియమణికి ఏది ఇచ్చినా బాగా చేసేస్తుంది. సో అవలీలగా నటించేసింది. ఈ సినిమా కూడా అంత పెద్ద విజయం అందుకుంది. మొత్తం టీం అయితే ప్రజెంట్ సంబరాల్లో ఉన్నారు. అండ్ ఇంకా మున్ముందు ఇది 100 కోట్లు 150 కోట్లు ఎలా వసూలు చేస్తుందో చూద్దాం. Thank you so much.